Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజైతే నేను పావ్ బాజీ రెసిపీ చేయబోతున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇది ఇంట్లోనే. ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా కూరగాయలని తీసుకోవాలండి. క్యాలీఫ్లవరు, టమాటా, ఆలు, క్యారెట్, బీట్రూట్, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ చిన్న చిన్నగా కోసి పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బటర్ వేసేసుకొని, బటరు ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. హీట్ అయ్యాక ఒక రెండు మూడు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక నాలుగు టమాటాలు, టమాటా కూడా బాగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, టమాటా అనేది ఉడికిపోయింది. ఇంకొంచెం ఉడకాలండి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు, వన్ స్పూన్ కారం. నేను తీకాలాలు తీసుకున్నానండి. తీకాల కారం వన్ స్పూన్ వేసేసి ఇప్పుడు దీన్ని కూడా బాగా కలిపేసుకొని మన ఉప్పు వేసేసి ఇంకా కూరగాయలన్నీ వేసేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి క్యాలీఫ్లవర్, క్యారెట్, బీట్రూట్, ఆలు అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేయాలండి. మొత్తం పెట్టేసి నేను బఠానీ తీసుకున్నానండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత నాలుగు విజిల్లు వచ్చాక మళ్ళీ మూత తీసేసి బఠానీ అనేది వేసేస్తాను. ముందే వేసేస్తే ఉడకవండి కూరగాయలు అనేవి. ఇప్పుడు బఠానీ ఇందులో వేసేస్తానండి. కొంచెం కూరగాయలు అనేవి ఉడికాయి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒక ఐదారు విజిల్లు రానివ్వాలండి. ఒక ఐదారు విజిల్లు వచ్చాక ఇంకా మళ్ళీ చూడండి, ఇంకా మన కూరగాయలన్నీ బాగా మ్యాష్ అయిపోయాయి. ఇప్పుడు మ్యాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మ్యాషర్ తీసుకొని చూడండి, నేనైతే ఈ విధంగా దీన్ని తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని తీసుకొని మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. చూపించిన విధంగా ఎక్కడ లమ్స్ లేకుండా మ్యాష్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర ఒక నిమ్మకాయ వేసేసుకొని కొత్తిమీర కొత్తిమీర వేసేసి బాగా కలిపేసి బాగా కలిపేసి ఇప్పుడు పావు బాజీ మసాలా అండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు కొంచెం వేసేసి ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని అదే ప్యా అదే స్టవ్ మీద తవ్వ పెట్టేసుకొని బటర్ వేసేసుకోవాలి. బటర్ కూడా నేను ఇంట్లోనే తయారు చేశానండి. ఈసారి ఎలా చూపిస్తాను. కారం, కొత్తిమీర వేసేసి పైన బ్రెడ్ వేసేయాలండి. బ్రెడ్ వేసేసి బాగా కాల్చుకోవాలి. బాగా కాల్చేసుకొని పక్కకు తీసేసుకోవాలండి. రెండు వైపులా కాల్చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కాల్చేసుకొని మళ్ళీ ఇంకొక బ్రెడ్ని కాల్చుకుంటానండి. ఇదే విధంగా ఇదే విధంగా కాల్చుకోవాలి. మీకు ఎన్ని కావాలంటే అన్నీ కాల్చుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందామండి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా స్లోగా వేసేసుకోండి, కాలుతుంది కదా. మొత్తం ఇలా వేసేసుకొని పైన బ్రెడ్, ఉల్లిపాయ, బటర్ వేసేసుకోండి పైన. చూడ్డానికి చాలా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇలా పెట్టేసామంటే హ్యాపీగా తినేస్తారండి. ఇప్పుడు ఆనియన్, నిమ్మకాయ అండి. నిమ్మకాయ పిండుకొని ఇది తింటుంటే చాలా కమ్మగా ఉందండి. మనం బయట కూడా వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. ఇలా హ్యాపీగా ఇంట్లోనే చేసుకొని తినేసామంటే ఇంకా పిల్లలు మనం అందరం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మీకు కూడా నచ్చితే ఎంజాయ్ చేయండి.